27వ కీర్తన 10వ వచనం. నా తల్లిదండ్రులు నన్ను విడిచినను యెహోవా నన్ను చేరదీయును. స్తోత్రం దేవా, ఈరోజు యొక్క వాక్యపు వెలుగు మమ్మల్ని నడిపించి బలపరిచి ప్రతి వారికి వినగల చెవి గ్రహించగల అనుగ్రహించి నడిపించమని యేసు నామములో ప్రార్థించిన మేము పొందుకున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, ప్రముఖ ఆంగ్ల మాసపత్రిక రీడర్స్ డైజెస్ట్ మరి వారి సౌజన్యంతో ఇది జరిగినటువంటి సంఘటన మీ మధ్యకు తీసుకురావాలని చెప్పి నేను ఆశపడుతున్నాను. అనారోగ్యం ఆది సంభూతుల వద్దకు చేర్చింది. 1956వ సంవత్సరం కలకత్తాలో జరిగిన సంఘటన. అతడి పేరు ఖలీద్, వయసు 16 సంవత్సరాలు, తండ్రి పేరు అన్వర్, చిన్న మటన్ షాపు నడిపేటువంటి వాడు, త్రాగుబోతు, పిదప గుండెపోటుతో మరణించాడు. ఇక నా ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, గమనించాలి. అప్పటి నుంచి కూడా ఖలీద్ను తల్లి సబ్నం హోటల్లో మరి వంట మనిషిగా పనిచేస్తూ పెంచి పోషించింది. ఆ రోజులు మరి స్కూల్ నుండి ఇంటికి వచ్చినటువంటి ఖలీద్కు నలతగా ఉండటంతో ఈ యొక్క తల్లి అయినటువంటి సబ్నబ్ ఏం చేసిందంటే ఆర్ఎంపీ డాక్టర్ని పిలిపించి ఏవో ఇంజక్షన్ చేయించింది. జ్వరం ఏమీ తగ్గలేదు, ఇంకా ఎక్కువైపోయింది. ఈ యొక్క ఖలీద్ను తీసుకొని ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళింది. పరీక్షించినటువంటి డాక్టరు, షబ్నం, నీ కొడుకుకు అరుదైన క్యాన్సర్ వ్యాధి ఉందమ్మా, కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యం చేస్తే తగ్గొచ్చు, తగ్గకపోవచ్చు, ఖర్చు మాత్రం లక్షల్లో అవుతుంది, ఇక్కడ మేము చేయగలిగింది ఏమీ లేదు, బలానికి కొన్ని మందులు రాస్తున్నాం, బాబుని తీసుకెళ్ళని చెప్పారు. ఖలీద్ని రక్షించుకోవడానికి ఆ తల్లి చేయని ప్రయత్నం లేదు. ఎందరినో కలిసింది, ఎందరో కాళ్ళు పట్టుకుంది, మరి వారు నమ్ముకున్నటువంటి అల్లాను ప్రార్థించింది, పూజలు చేసింది, ఫలితం శూన్యం. ఆ కాలనీలో ఒకరి ద్వారా యేసుక్రీస్తు ప్రభువుని గురించి తెలుసుకుంది. ఇక అప్పటి నుంచి కూడా పట్టుదలగా ప్రార్థించడం మొదలుపెట్టింది. ఖలీదుకు జబ్బు తగ్గలేదు, కానీ ఏదో తెలియనటువంటి ప్రశాంతత ఆమెను ఆవరించినట్లుగా భావించింది. నిస్సహాయురాలైనటువంటి ఆ శబ్నం కొడుకు కోసం ఎన్నో రోజులు ఉపవాసం ఉండి ప్రార్థించింది. చివరకు శరీరం సహకరించక ప్రార్థనలోనే మరణించింది తల్లి. అప్పటికి ఖలీదు వయసు 17 సంవత్సరాలు. తల్లి శవం మీద పడి వెక్కెక్కి ఏడ్చాడు. ఇరుగు పొరుగు వారి సహకారంతో క్రైస్తవ సాంప్రదాయం ప్రకారం సమాధి చేశారు.
క్యాన్సర్తో బాధపడుతున్నటువంటి ఖలీద్ తన తల్లి ద్వారా ప్రభుకు ప్రార్థించడం, బైబిల్ని తదేకంగా చదవటం నేర్చుకున్నాడు. ఇక ఈ లోకంలో తనకెవరు లేరు. తను చనిపోయే ముందు తనకు ఇంతటి మనశ్శాంతినిస్తున్నటువంటి యేసుక్రీస్తు ప్రభువారి కొరకు ఏదైనా చేయాలనుకున్నాడు. చావు దగ్గర పడుతూ ఉంది. చచ్చిపోయే లోపల ఏదో ఒకటి చేయాలి దేవుని కొరకు అని చెప్పి ఆలోచిస్తూ ఉన్నాడు. తనకొక పత్రికా ప్రకటన కనిపించింది. తల్లి తనకిచ్చినటువంటి ఆస్తి ఒక గొలుసు, ఆ చెవు పోగులు పోస్టాఫీసులో తాను దాచుకున్నటువంటి కొంత డబ్బు మాత్రమే. బంగారాన్ని అమ్మాడు. పోస్టాఫీసులో ఉన్న డబ్బును విత్డ్రా చేశాడు. పత్రికా ప్రకటన ఇచ్చినటువంటి ఆఫీసుకు బయలుదేరాడు. కలకత్తా, లండన్, కలకత్తా 20,300 కిలోమీటర్ల ప్రయాణం చేశాడు. కలకత్తా నుంచి బస్సు ప్రయాణం బెనాసర్, అలహాబాద్, ఆగ్రా, ఢిల్లీ, లాహోర్ రావాల్సింది, రావల్పిండి అంటారు కదా, Kabul, Kandahar, Tehran, Istanbul, Bulgaria, Yugoslavia, West Germany, Belgium ఇలా దేశాల మీదుగా బస్సు ప్రయాణించి లండన్ చేరుకున్నాడు. తిరిగి అదే మార్గాన్ని కలకత్తా తిరిగి ప్రయాణం అవుతుంది. టికెట్ ఖర్చు, బస్సు భోజనం ఖర్చులతో కలిపి 200 పౌండ్లు. ఇది కల్పనా కథ కాదు. ఆల్బర్టో అనేటువంటి ఆస్ట్రేలియా దేశస్థుడు ఈ బస్సు ప్రయాణాన్ని 1950లో ప్రారంభించి 25 సంవత్సరాల పాటు విజయవంతంగా నడిపాడు. ఆ తర్వాత రోజుల్లో అతనికి ప్రమాదం జరగటంతో ఈ బస్సు ప్రయాణం ఆగిపోయింది. ఆనాడు కలకత్తా నుంచి మొదలైనటువంటి ఈ బస్సు మొదటి యాత్రకు ఖలీదు తన వద్దనున్నటువంటి కొద్ది డబ్బుతో టికెట్ కొన్నాడు. కొన్ని వేల రూపాయలు ఖర్చు పెట్టి 6 భాషల్లో మరి యేసు ప్రేమ, ఆనందానికి చిరునామా క్రీస్తు వంటి కరపత్రికలు ముద్రించి తన పార్సిల్లో మరి ఉంచుకున్నాడు. అన్నీ సిద్ధం చేసుకుని బస్సు ఎక్కాడు. రోజులు, వారాలు, నెలల ప్రయాణం ఆహ్లాదంగా సాగి లండన్కు చేరింది. ఖలీద్ బస్సులోని అందరి పనులు చేస్తూ ఎందరికో దగ్గరయ్యాడు. ఖలీద్ నోరు విప్పి తన ఆరోగ్య పరిస్థితిని ఎవరికీ చెప్పకపోయినా కానీ డ్రైవర్ ఆల్బర్ట్ నీరసంగా ఉంటున్నట్టు ఖలీద్ను ప్రతిరోజు నిశితంగా పరిశీలించేవాడు. చివరికి విషయం తెలుసుకున్నాడు. వివిధ ప్రాంతాల్లో బస్సు ఆగినప్పుడల్లా ఖలీద్ దారి వెంబడి నగరాల్లోని బాటసారులకు యేసుక్రీస్తు ప్రభువారి యొక్క కరపత్రాలను పంచుతూ వారికి యేసుక్రీస్తు ప్రభువారి ప్రేమను వివరించాడు. ఇలా ఎందరినో తన ఆసక్తిగల ప్రసంగాల ద్వారా ఆకర్షించేవాడు. ఈ లోకంలో కష్టాలుండొచ్చు, కానీ క్రీస్తు లోకంలో ఈ కష్టాల మధ్య ప్రశాంతతను తట్టుకునేటువంటి శక్తిని ఇవ్వడమే కాదు, ఆ పరలోకాన్ని కూడా మనకు అనుగ్రహిస్తాడు. ఇలా సాగేవి అతని యొక్క మాటలు. అవును, ఆల్బర్ట్ అంకుల్, నాది ఫైనల్ స్టేజ్ క్యాన్సర్. ఎక్కువ రోజులు బ్రతకనని కలకత్తాలోని డాక్టర్లు నిర్ధారించారు. ఈ చేదు నిజాన్ని జీర్ణించుకోలేక మా అమ్మ చనిపోయింది. నేను చనిపోయే లోపు నా యేసుక్రీస్తు కోసం ఏదైనా చేయాలనుకున్నాను. అందుకే నా కోసం అమ్మ దాచిన డబ్బుతో ఇలా క్రీస్తు కరపత్రాలను అచ్చు వేయించి ఈ యాత్రకు బయలుదేరాను. ఇప్పుడు నాకు హాయిగా ఉంది అంకుల్. కొద్ది రోజుల్లో నేను నా కోసం ప్రాణం పెట్టిన యేసుక్రీస్తును ఆ పరలోకంలో కలుసుకోబోతున్నాను. బస్సు యాత్ర చివరకు కలకత్తా చేరింది. ఒకరికొకరు షేక్ హ్యాండ్లు ఇచ్చుకున్నారు. అందరూ ఖలీద్ ఆరోగ్యం గురించి మర్చిపోయారు, ఒక్కరు తప్ప. అతడే బస్సు డ్రైవర్. ఆ బస్సు డ్రైవర్ పేరు ఆల్బర్ట్. ఖలీద్ని ఎలాగైనా ప్రాణాపాయం నుంచి తప్పించాలని నిశ్చయించుకున్నాడు. తన స్వదేశం ఆస్ట్రేలియాలో ఎందరో క్యాన్సర్ వైద్య నిపుణులను కలిశాడు. ఖలీద్ పరిస్థితిని వారికి వివరించాడు. చివరకు సాధించాడు. డాక్టర్ జాన్సన్ మార్ఫీ ప్రముఖ ఆంకాలజిస్టు. ఇతడు ఖలీద్కు నయమయ్యేదాకా ఉచితంగానే వైద్యం చేయడమే కాదు, తనకు జీవితాంతం అయ్యే పూర్తి ఖర్చులను తనే భరిస్తానంటూ ముందుకు వచ్చాడు. ఇది క్రీస్తు తనకు ఇచ్చిన అవకాశంగా భావించాడు. ఆ రోజు మధ్యాహ్నం యథావిధిగా తన మంచం వద్ద మోకరించి ఖలీదు వద్దకు ఈ శుభవార్తను చెప్పడానికి ఆల్బర్ట్ కలకత్తా చేరుకున్నాడు. ఇద్దరు కలిసి సిడ్నీ వచ్చారు. వారం రోజుల్లో ఖలీదుకు ఆపరేషన్ జరిగింది. 4 సంవత్సరాల పాటు చికిత్స కొనసాగింది. చివరకు క్రీస్తు కృపతో డాక్టర్ జాన్సన్ కృషితో ఖలీద్ క్యాన్సర్ను జయించాడు. హల్లెలూయా! డాక్టర్ జాన్సన్ ఆర్థిక సహకారంతో ఖలీద్ ఆస్ట్రేలియన్ కాలేజీ ఆఫ్ థియాలజీలో చేరాడు. బ్యాచిలర్స్ ఆఫ్ మినిస్ట్రీస్తో ప్రారంభించి 12 సంవత్సరాల్లో ఫిలాసఫీలో డాక్టరేట్ పొందాడు. తర్వాత సెయింట్ పాల్స్ క్యాథడ్రల్లో ఎన్నో సంవత్సరాలు అసిస్టెంట్ పాస్టర్గా పనిచేశాడు. కోట్ల మంది ఉన్నటువంటి ఈ ప్రపంచంలో ఏ ఒక్కరిని దేవుడు మర్చిపోడు. నా తల్లిదండ్రులు నన్ను విడిచిపోయినా కానీ యెహోవా నన్ను చేరదీయును. కీర్తన 27:10. ఈ వచనం నాకు సరిపోతుంది. అనాథను, ఆరోగ్యవంతుడను, అనారోగ్యవంతుడను, అభాగ్యుడను. ఆ రోజుల్లో నా వద్ద ఉన్న కొద్ది మొత్తంతో ఏవో కొన్ని కరపత్రికలను పంచటమే నేను యేసు కోసం చేసింది. బదులుగా ఆయన నన్ను కాపాడాడు. ఆకాశమందు నీవు తప్ప నాకు ఎవరున్నారు? నీవు నాకుండగా లోకంలోనిది ఏదీ నాకు అక్కరలేదు. కీర్తన 73:25. అప్పటికే మంచి వృద్ధాప్యంలో ఉన్నటువంటి రెవరెండ్ డాక్టర్ పీటర్ ఖలీద్ ఆ ఆదివారం ఆరాధనలో ఆయన ప్రసంగిస్తూ ఉన్నాడు. అద్భుతమైనటువంటి వాక్యాన్ని వివరిస్తూ ఉన్నాడు.
ఆ విధంగా ప్రసంగిస్తూ ప్రసంగిస్తూనే తన తుది శ్వాసను విడిచి ప్రభు సన్నిధికి వెళ్ళిపోయాడు. హల్లెలూయా. ఈరోజు నీ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, నీ జీవితం నీకు కష్టంగా ఉందా? ఇంకెందుకు బ్రతకడం అనుకుంటున్నావా? ప్రభు కోసం బ్రతకండి, ప్రభు పని చేయండి. ప్రభు మీ జీవితాన్ని మార్చి అనేక మందికి దీవెనకరంగా నీ జీవితాన్ని మలిచి నిన్ను అనేక మందికి ఆశీర్వాదకరంగా దీర్ఘాయుష్మంతుడిగా చేసి నిన్ను నడిపించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. నమ్మిన వారు స్వతంత్రించుకుందురుగాక. ఆమెన్.